నమస్తే అందరికీ. ఈరోజు మనం చక్కెర బజ్జీలు ఎలా చేయాలో నేర్చుకుందామండి. ఇగో ఇట్లా హాఫ్ కప్ కంటే, అంటే హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ చక్కెర తీసుకున్నామండి. ఆ చక్కెర కరగడానికి కొన్ని వాటర్ వేస్తున్నాం. ఇప్పుడు సేమ్ అదే గ్లాస్ కొలతతో గోధుమ పిండి తీసుకోవాలి. చక్కెర ఎంత తీసుకున్నామో దానికంటే కొంచెం ఎక్కువ గోధుమ పిండి తీసుకోవాలండి. సేమ్ తీసుకోవద్దు, తీసుకుంటే బజ్జీలు విచ్చుకపోతాయి. ఫుల్ గ్లాస్ తీసుకున్నాం ఇక్కడ గోధుమ పిండి. చక్కెర ఏమో హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ, గోధుమ పిండి ఏమో ఫుల్ గ్లాస్ తీసుకున్నాము. కొంచెం సోడా అండి, వంట సోడా వేసాం లిటిల్ బిట్. మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయండి. ఫ్లఫీగా వస్తాయి వంట సోడా వేస్తే, అంతే. చూసి వేసుకోండి, ఎక్కువ వేస్తే కూడా పగిలిపోతాయి, బజ్జీ షేప్ రాదు, హోల్స్ పడిపోతాయి. ఇప్పుడు వాటర్ క్వాంటిటీ చూసుకుంటూ కలుపుకోవాలండి. లూజ్గా కలపొద్దు, టైట్గా కలపొద్దు. వీడియోలో ఏ క్వాంటిటీలో మేమైతే చూపిస్తున్నామో సేమ్ అంతే కలుపుకోండి వాటర్. ఇది చాలా ఈజీగా అండ్ తేలిగ్గా ఎవరైనా చేసే స్నాక్ అండి. మీకు హెల్తీగా కావాలనుకుంటే బెల్లం యాడ్ చేయండి షుగర్ ప్లేస్లో, అంతే. ఇప్పుడు చూపిస్తున్నాం కదా, సేమ్ ఇలాగే ఉండాలి. అందులో వేసిన చక్కెర కరగడానికి ఇలా కలిపిన తర్వాత ఒక్క 5 మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలండి. ఆఫ్టర్ 5 మినిట్స్ మళ్ళీ ఒకసారి మంచి కలుపుకొని ఆయిల్ వేడి చేసుకొని ప్యాన్లో ఇలా బజ్జీలాగా వేయాలండి. చిన్న చిన్న బోండాల్లాగా వేయాలన్నమాట. షేప్ అటు ఇటు అయినా టేస్ట్ మాత్రం ఏం చేంజ్ కాదు. సో షేప్ గురించి ఆలోచించకండి. పిండి గట్టిగా కలిపితే బండల్లాగా ఉంటాయండి, లూజు కలిపితే మంచిగా రావు. మంచిగా దోశ పిండి కంటే తిక్కుగా ఉండాలి. తిక్కు దోశ పిండి ఉంటుంది, మనం వాటర్ మిక్స్ చేయముందు సూపర్ మార్కెట్లో కొంటుంటాం కదా అప్పుడు ఎప్పుడన్నా అప్పుడప్పుడు, అలా దానికంటే కొంచెం టైట్గా ఉండాలి అంతే. మా మమ్మీ చూడండి కొంచెం సోడా ఎక్కువ వేసింది, నేను వేయంగానే అన్నది హెల్తీ కాదు వేయకని, కానీ వినలేదు, వేసింది. హోల్స్ పడ్డాయి, కనిపిస్తుందా మీకు? క్లియర్గా కనిపిస్తున్నాయి కదా హోల్స్. కొంచెం సోడా ఎక్కువ అయింది, అందుకే హోల్స్ పడ్డాయి. మీరు మాత్రం అలా వేయకండి, ఒక్కటే పించ్ వేయండి సోడా అంతే. అవాయిడ్ చేస్తే ఇంకా చాలా బెటర్ అండి. మేము ఫస్ట్ టైం ఇది ప్యాన్ యూజ్ చేస్తున్నాం, అందుకనే షేప్ ఏందో వెరైటీగా వచ్చింది. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది కదండి ఇలాంటి వెడల్పు ప్యాన్స్ యూజ్ చేస్తే. లోతుగా ఉండే ప్యాన్స్ తీసుకోండి, మంచిగా వస్తాయి ఇంకా. అంతే, వేగిపోయాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవడమే. టిష్యూ వేసుకొని తీసేసుకోండి. ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే టిష్యూ పేపర్ పీల్చేసుకుంటుంది. జస్ట్ 5 మినిట్స్లో అయిపోద్దండి మొత్తం.
టకటక చేసి పెట్టేయచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఇందులో ఇలాచి పౌడర్ కొంచెం ఒక పించి వేసుకోండి, మస్తు ఉంటుంది. ఇంకా మంచి స్వీట్ తిన్న ఫీలింగ్ వస్తుంది ఇలాచి పొడి వేస్తే. మేము టిష్యూ మీద వేయట్లేదు, టిష్యూస్ అయిపోయాయి, మళ్ళీ డిమార్ట్ వెళ్ళినప్పుడు తీసుకురావాలి. అంతే, మన స్వీట్ బజ్జీ రెడీ. మా శ్రీహాన్కి అయితే ఇది ఫేవరెట్ అండి, ఇంకేవి తినడు, ఇది ఒకటి మాత్రం తింటాడు. అని నోట్లో పెట్టుకొని చూడండి ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. అని మొత్తం నమిలి కూడా చెప్పట్లేదు, వాడు ముందే చెప్తున్నాడు కదా, ఎందుకంటే వాడికి తెలుసు అవి టేస్టీగా ఉంటాయని. Thank you for watching.